బీజేపీ వ్యూహాలు పక్కాగా అమలయ్యాయి. ఆప్ చేసిన తప్పులన్నీ ఒక్కచోట చేరాయి. ఫలితంగా ఢిల్లీ ఎన్నికల్లో ఆప్కు ఎదురుదెబ్బ తప్పదు అనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఒకప్పుడు చీపురు పట్టుకొని అన్ని పార్టీల్ని ఊడ్చేసిన ఆమ్ ఆద్మీ ఇప్పుడు అదే చీపురు పట్టుకోవటానికి అష్ట కష్టాలు పడుతోంది. తమ సొంత పార్టీలో పేరుకుపోయిన విమర్శల్ని, అవినీతి ఆరోపణల్ని చీపురుతో ఊడ్చుకోలేక ఆపసోపాలు పడుతోంది. 28 సంవత్సరాల తర్వాత తిరిగి అధికారంలోకి రావటానికి బీజేపీ ఈసారి ఏ చిన్న అవకాశాన్ని వదులుకోలేదు. రాజధానిలో ర్యాలీలు తీసింది. ఎన్నికల ప్రకటన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3 ర్యాలీలు, అంతకుముందు 2 ర్యాలీలు తీశారంటే ఈ ఎన్నికల్లో బీజేపీ ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందో అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా బీజేపీ నుంచి 4 లేదా 5 కీలక సభ్యులు కూర్చొని ఆ రాష్ట్ర రాజకీయాలపై చర్చిస్తారు. మిగతా నేతలంతా తమ పనులతో బిజీగా ఉంటారు. అయితే ఢిల్లీ ఎన్నికల విషయంలో మాత్రం బీజేపీ అగ్రనాయకత్వం మొత్తం ఒక చోట చేరింది. అందరి బ్రెయిన్లు కలిశాయి, వ్యూహాలు ఏకమయ్యాయి. ఫలితంగా వార్ వన్ సైడ్ అనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. పక్కాగా ఎజెండా ఫిక్స్ చేసుకొని ఏ రోజు ఎవరు ర్యాలీ తీయాలి, ఎవరు ఏం మాట్లాడాలి లాంటి అంశాలన్నిటినీ పద్ధతి ప్రకారం లిస్టు రాసుకొని జనాల్లోకి ఎజెండాను పక్కాగా తీసుకువెళ్ళింది బీజేపీ. ఈ విషయంలో సోషల్ మీడియాతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అది వాడుకున్న విధానం చూసి ప్రొఫెషనల్స్ కూడా అవాక్కయ్యారు. ఢిల్లీలో చదువుకున్న వాళ్ళు ఎక్కువ, వాళ్ళని టార్గెట్ చేస్తూ బీజేపీ చేసిన క్యాంపెయిన్ మంచి ఫలితాలు ఇవ్వబోతుందంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. గత 2 పర్యాయాలతో జరిగిన అవినీతి, ఇచ్చిన వాగ్దానాలను ఆప్ నెరవేర్చడంలో విఫలమైంది అనే విషయాల్ని హైలైట్ చేయడంలో బీజేపీ సూపర్ హిట్ అయింది. మరోసారి అధికారాన్ని నిలుపుకోవాలి అని ప్రయత్నిస్తున్న ఆప్ ఉచిత విద్యుత్ను కొనసాగించడానికి, 24 గంటల నీటి సరఫరా, విద్య, ఆరోగ్య సంరక్షణను మరింత మెరుగుపరచడానికి తమకు ఓటు వేయమని కోరుతోంది. బీజేపీ అధికారంలోకి వస్తే ఉచిత విద్యుత్, తాగునీరు వంటి సంక్షేమ పథకాలను ఆ పార్టీ వెనక్కి తీసుకుంటుందని హెచ్చరించారు. నిజానికి ఈసారి త్రిముఖ పోటీ ఉంటుందని అంతా అనుకున్నారు. ఎందుకంటే రాహుల్ గాంధీ నేతృత్వంలో ఏర్పడిన కాంగ్రెస్ టీం ఆప్ బీజేపీపై విరుచుకుపడింది. షీలా దీక్షిత్ పాలనలో కనిపించిన అభివృద్ధి వేగాన్ని తిరిగి తీసుకొస్తామని హామీ ఇచ్చింది. దశాబ్ద కాలంగా ఢిల్లీలో 0 సీట్లకు పరిమితమైన కాంగ్రెస్ అధికారంలోకి రాకపోయినా తిరిగి పుంజుకోవటానికి ప్రయత్నిస్తోంది. దీంతో ప్రధానంగా పోటీ ఆప్ బీజేపీ మధ్యకి షిఫ్ట్ అయింది.
గత కొన్ని రోజులుగా బీజేపీ ఢిల్లీ వీధుల్లో దాదాపు 200 ర్యాలీలు నిర్వహించింది. బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా పాల్గొన్నారు. ఏపీ నుంచి చంద్రబాబు ప్రత్యేకంగా ఢిల్లీ వెళ్లి మరీ బీజేపీ తరపున ప్రచారము చేశారు. మోదీని గెలిపించి వికసిత భారత్ వైపు ఢిల్లీ ప్రజలు రావాలి అని పిలుపునిచ్చారు. ఆఖరి నిమిషంలో చంద్రబాబు చేసిన ప్రచారం బీజేపీకి బాగా ఉపయోగపడింది. చంద్రబాబు ప్రెస్ మీట్ను జాతీయ మీడియా కవర్ చేసిన విధానం కమలం పార్టీకి ఎంతగానో ప్రయోజనం చేకూర్చిపోతోంది. అటు ఆప్ ప్రచారం మాత్రం కేజ్రీవాల్ చుట్టూ తిరిగింది. కేజ్రీవాల్ రోజుకి 3 ర్యాలీలు చొప్పున ఢిల్లీ అంతటా తిరిగారు. తాము చేయాల్సింది ఇంకా ఉందని ఆయన అంగీకరించారు. యువతకు ఉపాధి కల్పించడం, మధ్యతరగతిని కాపాడడం కోసం తాము మూడోసారి అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. అయితే కేజ్రీవాల్ వ్యాఖ్యల్ని బీజేపీ తిప్పికొడుతోంది. ఏళ్లుగా ఢిల్లీని ఆప్ పార్టీ భ్రష్టు పట్టించిందని బీజేపీ ఆరోపిస్తోంది. మరోసారి ఆ పార్టీకి అధికారాన్ని అప్పగిస్తే ఢిల్లీని అవినీతి కూపంగా మార్చేస్తారు అంటోంది. ఇప్పటికే ఆప్కు చెందిన ఎంతో మంది నేతలు వివిధ అవినీతి కేసుల్లో ఇరుక్కుపోయారు. మరీ ముఖ్యంగా మద్యం సిండికేట్ కేసు ఆ పునాదుల్నే కదిలించింది. మనీష్ సిసోడియాతో పాటు స్వయంగా కేజ్రీవాల్ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. వీళ్లతో పాటు మరింతమంది ఆప్ నేతలపై ఆరోపణలు వినిపించాయి. ఆ పార్టీ సిద్ధాంతానికి పూర్తి వ్యతిరేకంగా జరుగుతున్న వ్యవహారం ఇది. అవినీతి నిర్మూలిస్తామంటూ అధికారంలోకి వచ్చిన అదే పార్టీ నేతలు అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడంతో ఢిల్లీ వాసులు ఆలోచనలో పడ్డారు. దీనికి తోడు యమునా నది నీటిపై కేజ్రీవాల్ చేసిన ఆరోపణలు కూడా ఆయన్ని ప్రతిష్టను దిగజార్చాయి. ఇంత చదువుకున్న వ్యక్తి సగటు రాజకీయ నాయకుడిగా ఆధారాలు లేని ఆరోపణలు చేయడం చాలా మందిని విస్మయం కలిగించింది. ఇవన్నీ బీజేపీకి అద్భుతంగా కలిసి వచ్చాయి. ఆప్ అవినీతిని, వాళ్ళు అనుసరించిన ద్వంద్వ విధానాలని, పెరిగిపోయిన ధరల్ని ప్రజల కళ్ల ముందు ఉంచడంలో కమలనాథులు సూపర్ సక్సెస్ అయ్యారు. దీనికి తోడు క్షేత్రస్థాయిలో ఆర్ఎస్ఎస్ చేసిన ప్రచారం బీజేపీకి కలిసి వచ్చింది. ఇంటింటికి వెళ్ళి కరసేవకులు చేసిన ప్రచారం బీజేపీకి పట్టం కట్టడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. 70 నియోజకవర్గాల్లో 1.5 కోట్లకి పైగా ఓటర్లు ఢిల్లీ ఎన్నికల్లో పాల్గొన్నారు. వీరిలో 83.76 లక్షల మంది పురుషులు, 72.36 లక్షల మంది మహిళలు, 1267 మంది ట్రాన్స్జెండర్ ఓటర్లు ఉన్నారు. అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆప్ 2015 మరియు 2020లో జరిగిన గత 2 ఢిల్లీ ఎన్నికల్లో విజయం సాధించింది. ఆప్కు ముందు కాంగ్రెస్ ఢిల్లీలో 15 సంవత్సరాలు అధికారంలో ఉంది. బీజేపీ ఢిల్లీలో 27 సంవత్సరాలుగా అధికారంలో లేదు. ఈసారి ఈ లెక్క మారుతుందని అంటోంది బీజేపీ. తమకు స్పష్టమైన మెజార్టీ వస్తుంది అని చెబుతోంది. ఫలితాలు ఫిబ్రవరి 8న ప్రకటిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.